Hi friends, welcome to our channel. నేను మీ మహిపాల్. ఫ్రెండ్స్, కోళ్ళ షెడ్డుతో కూడినటువంటి ఒక 8 ఎకరాలన్నర, అంటే 8 ఎకరాలన్నర ప్లస్ కోళ్ళ షెడ్డు ఇంక్లూడింగ్ ఒకే రేటు. సో ఆ ల్యాండ్ అనేది ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, అది అమ్మడానికి సిద్ధంగా ఉంది. సో వీడియో యొక్క పూర్తి డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీరు కనుక ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు నాతో మాట్లాడాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో కనిపిస్తున్నట్టు, అంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంది, Callme4 అనే యాప్ యొక్క లింక్ ఉంది. ఆ లింక్ను డౌన్లోడ్ చేసుకుని, యాప్ను డౌన్లోడ్ చేసుకుని మీరు నాకు ఫోన్ చేయొచ్చు. యాప్ను డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు రైట్ సైడ్ స్క్రీన్ మీద కనిపిస్తున్నట్టు kavatimahipal అని మీరు టైప్ చేసినట్టయితే అందులో నా రెడ్ షర్ట్ తోటి ఉన్నటువంటి నా యొక్క ప్రొఫైల్ లింక్ వస్తుంది. దాని మీద క్లిక్ చేసినట్టయితే మీరు నాతో డైరెక్ట్ మాట్లాడవచ్చు. ఈ యాప్ ద్వారా మాట్లాడాలి అంటే మీరు ఫోన్పే ద్వారా రీఛార్జ్ చేసుకొని ఉండాలి యాప్లో. ఎందుకు అంటే చాలా వరకు నేను నా యొక్క మొబైల్ నెంబర్ ఇచ్చినప్పుడు చాలామంది ఫేక్ కాల్ చేస్తూ ఉన్నారు. అంటే చాలామంది మీడియేటర్స్ కావచ్చు, కస్టమర్లు కూడా టైంపాస్ కాల్ చేసి విసిగిస్తూ ఉన్నారు. సో అందుకోసమే మీరు నాతో జెన్యున్ కస్టమర్, మీరు ల్యాండ్ కొనాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ Callme4 app అనే ద్వారా మీరు నాకు కాంటాక్ట్ అవుతారు అనే ఉద్దేశంతో ఈ Callme4 అనే యాప్ ద్వారా నేను మీకు అందుబాటులో ఉండబోతున్నాను. మీరు నాకు నా యొక్క మొబైల్ నెంబర్కు డైరెక్ట్ ఫోన్ చేస్తే నేను లిఫ్ట్ చేయను. మీరు మాట్లాడాలి అనుకుంటే Callme4 app అనేది మీరు గూగుల్ స్టోర్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని అందులో రీఛార్జ్ చేసుకొని దాని ద్వారా మీరు కాల్ చేసినట్టయితే ఆ విధంగా మాత్రమే నేను మీకు అందుబాటులో ఉంటాను. ఇక ల్యాండ్ విషయానికి వచ్చినట్టయితే ఇది పూర్తిగా రెడ్ సాయిల్. ఇందులో 4000 కోళ్ల ఫామ్ ఉందండి. కోళ్ల ఫామ్ మనం వీడియోలో కవర్ చేయలేకపోయాం. అయితే ఆ రోజు కొంచెం బిజీ ఉండి సో ఆగమనం తీసుకొని రావడం జరిగింది. ఇది 8 ఎకరాలన్నర ల్యాండ్, 4000 కోళ్ల ఫామ్ ఉంది. ఒక ఎకరానికి అంటే ఒక ఎకరానికి వచ్చేసి మనకు 35 లక్షలు చెప్తా ఉన్నాడు రైతు. 35 లక్షలకు ఒక ఎకరం, ఎందుకంటే ఇంక్లూడింగ్ కోళ్ల ఫామ్ కూడా ఇందులో వచ్చేస్తుంది. ఇది డాంబర్ రోడ్ బిట్ అండి. ఇది డాంబర్ రోడ్కి అటాచ్డ్ అయి ఉంటుంది. ఇందులో ఒక బావి ఉంది. సో ఫుల్ వాటర్ ఫెసిలిటీ అయితే ఫుల్గా ఉంది. ఇది సిరిసిల్ల డిస్టిక్ అండి, రాజన్న సిరిసిల్ల డిస్టిక్. ఎట్లా అంటే మీకు తెలంగాణ స్టేట్లో రాజన్న సిరిసిల్ల డిస్టిక్ ముస్తాబాద్ మండల్ లో మనకి ల్యాండ్ అనేది ఉంది. ఇక దీనికి మనకు రోడ్ ఫేసింగ్ కూడా మంచి రోడ్ ఫేసింగ్ ఉంటుంది. అదేవిధంగా సిరిసిల్లాకు మనకి 20 కిలోమీటర్లు, అంటే సిరిసిల్ల డిస్టిక్కు హెడ్ క్వార్టర్స్కి మనకి 20 కిలోమీటర్ల దూరం అవుతుంది. సిద్దిపేటకు మాత్రం 28 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. సిద్దిపేటకు 28 కిలోమీటర్ల డిస్టెన్స్ అండ్ నెక్స్ట్ హైదరాబాద్కు 110 కిలోమీటర్ల డిస్టెన్స్లో మనకు ల్యాండ్ అనేది ఉంటుంది. కాబట్టి ఇది మీకు చూస్తూ ఉన్నారు కదా, అటు సైడ్ అదంతా డాంబర్ రోడ్డు, ఇటు సైడ్ ఇది మట్టి రోడ్డు. మట్టి రోడ్డు ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది. దాదాపు 300 మీటర్లు మనకు మట్టి రోడ్డు తోటి ఇట్లా వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి మంచి బిట్ అండి, డాంబర్ రోడ్ ఫేసింగే ఉంది ఇది. మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే 100% ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. కొంతమందికి, చాలామందికి కోళ్ళ ఫామ్ మెయింటైన్ చేయాలనుకుంటారు. సో అసంటోళ్ళకు కోళ్ళ ఫామ్ అండ్ అగ్రికల్చర్, వరి పంట వేసుకోవచ్చు, ఇంకేదైనా తోట పెట్టుకోవచ్చు. మీరు కమర్షియల్గా ఆలోచించినట్టయితే ఏదైనా వాణిజ్య పంటలు వేసుకోవచ్చు, లేదంటే ఒక రైస్ మిల్ అసంటిది కూడా మీరు ఫామ్ చేసుకోవచ్చు. ఎందుకంటే 8 ఎకరాల ల్యాండ్ ఉంది కాబట్టి. అదేవిధంగా కోళ్ళ షెడ్ ఉంది 4000ది, ఇంకొకటి కావాలంటే కూడా మీరు వేసుకోవచ్చు, ఎందుకంటే దీనికి పర్మిషన్ ఉంది. సో 4000 కోళ్ళ షెడ్తో పాటు ఇంకొక 4000 కోళ్ళ షెడ్ వేసుకున్నా మీకు మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా మీరు ఎవరైనా ఆలోచించినట్టయితే, అంటే మీకు నచ్చినట్టయితే ఏది కోళ్ళ షెడ్ వేసుకోవాలి, లేకపోతే అగ్రికల్చర్ చేసుకోవాలి, లేకపోతే ఒక తోట పెట్టుకోవాలి అనే ఆలోచన ఉన్నవారికి, అదేవిధంగా ఒక ఎకరానికి 35 లక్షలు మీ బడ్జెట్ అయితే, అంటే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. రైతు చెప్పింది ఏంటంటే 35 లక్షలు చెప్తా ఉన్నాడు ఒక ఎకరానికి, కొంచెం నెగోషియబుల్ ఉండొచ్చు. కాబట్టి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. కాబట్టి ఆ బడ్జెట్ కూడా మీకు ఓకే అయితే మీరు నాకు ఫోన్ చేయొచ్చు. Callme4 అనే యాప్ ద్వారా, దాని యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఆ లింక్ ద్వారా మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకుని అందులో ఫోన్పే ద్వారా రీఛార్జ్ అమౌంట్ అనేది రీఛార్జ్ చేసుకుని నాకు మీరు ఫోన్ చేయొచ్చు. ఇక మన ఛానల్లో 7,50,000కే ఒక ఎకరం తెలంగాణలో, అది కూడా తెలంగాణలో 7,50,000కే ఒక ఎకరం చొప్పున ల్యాండ్ కూడా తెలంగాణలో అందుబాటులో ఉంది. దానికి సంబంధించిన వీడియో అనేది మన ఛానల్లోకి వెళ్ళి అగ్రికల్చర్ ల్యాండ్స్ అనే ఒక ప్లేలిస్ట్ ఉంటుంది. ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూసినట్టయితే మీకు ఆ వీడియో కనిపిస్తుంది. ఆ వీడియోని పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చినట్టయితే మీరు ఇదే Callme4 అనే యాప్ ద్వారా మీరు నాకు కాంటాక్ట్ అయితే దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్, ల్యాండ్ డాక్యుమెంట్స్ కావచ్చు, అదేవిధంగా ఓనర్ యొక్క డీటెయిల్స్ కావచ్చు, దాని యొక్క near by location and next దాని చుట్టూ ఉన్నటువంటి డెవలప్మెంట్ కావచ్చు, అవన్నీ కూడా మీకు పర్సనల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి మీరు మీ ఫ్రెండ్స్, మీ రిలేషన్స్, మీ నైబర్స్, మీ కో ఎంప్లాయీస్ ఎవరైనా మీరు ల్యాండ్ కొనాలని ఇదివరకు మీతో డిస్కస్ చేసిన వారికి ఒకసారి ఈ వీడియో పంపించండి. ఎందుకంటే సిరిసిల్ల అనేది మంచి డెవలపింగ్ ఏరియా, సిరిసిల్ల సిద్దిపేటకు మధ్యలో ఉంది కాబట్టి 100% మీకు ఇది మీరు ఇప్పుడు ఒక రూపాయి పెట్టుబడి పెడితే 100% 2 రూపాయలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ల్యాండ్ను మీరు వదులుకోకండి. ఈ సిద్దిపేట సిరిసిల్ల చుట్టుపక్కల సరౌండింగ్స్లో మీకు ఎవరైనా ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఉంటే వారికి ఒకసారి ఈ వీడియోను లింక్ షేర్ చేసి మీరు వాళ్ళు కొనుక్కుంటే వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది కదా, వాళ్ళకు కూడా ఒకసారి షేర్ చేయండి. అదేవిధంగా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే నేను వీడియో అప్లోడ్ చేసుడుతోటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో దాని ద్వారా మీరు నేను ఏ వీడియో అయితే అప్లోడ్ చేస్తానో అది మీకు నచ్చిందా లేదా, ఒకవేళ మీకు నచ్చితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఆ వీడియో అనేది మీకు ఒక 10-15 రోజుల తర్వాత కనిపిస్తే మీరు నాతో మీరు ఆ ల్యాండ్ అప్పటికి కొనాలనుకున్నా కానీ ఆ ల్యాండ్ అమ్ముడుపోయి ఉంటుంది. కాబట్టి అలాంటి డిస్టర్బెన్స్ ఉండదు అంటే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకున్నట్టయితే మీకు ఇమీడియట్లీ నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు ప్రతి వీడియో కూడా మీరు ఇమీడియట్లీ రెస్పాండ్ కావచ్చు. Okay friends, thank you so much.